ముందుగా ఈ బుక్లో ఎమర్జెన్సీ నుంచి వర్తమానం వరకు ఈ రోజు వరకు జరిగిన పరిణామాల్లో తేడా ఏంటి ఎమర్జెన్సీ కాలం నాటి పరిస్థితులకు నేడు ఫాసిజం పాలన కింద ఉన్న పరిస్థితులకి మధ్య తేడా ఏంటి అనే దాని గురించి వివరించడం జరిగింది అయితే అంతకుముందు మీకు చిన్న విషయం చెప్పాలి దాంట్లో ప్రధానంగా ఈ పుస్తకం మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా జేఎన్యు జీవితం గురించి వివరించడం జరిగింది యాక్చువల్లీ నేను జేఎన్యులో టెన్ ఇయర్స్ ఉన్నా వీళ్ళందరికంటే ఎక్కువ ఉన్నా నేను నేను ఎందుకు ఎక్కువ ఉండాల్సి వచ్చిందో కూడా ప్రవీణ్ రాశాడు ఒక చోట యాక్చువల్గా జేఎన్యు గురించి మాట్లాడే ముందు అసలు భారతదేశంలో యూనివర్సిటీస్ ఎలా ఉన్నాయి ఎందుకు జేఎన్యు భిన్నంగా ఉందనేది మనకు తెలియాలి జేఎన్యులో చేరడానికి ముందు నేను ఉస్మానియాలో ఆర్ట్స్ కాలేజ్లో వన్ ఇయర్ చదివాను ఎంఏ పొలిటికల్ సైన్స్ ప్రీవియస్ చేశాను యూనివర్సిటీ చాలా మంచిది నేను చదివే రోజుల్లో నేను చేరిన రోజుల్లో ఉస్మానియాలో కూడా ఎమినెంట్ ఫ్యాకల్టీ ఉంది ప్రొఫెసర్ గౌతమ్ మాధవ్ ప్రొఫెసర్ శివకుమార్ ప్రొఫెసర్ పరమేశ్వరం లాంటి ఇంటర్నేషనల్ రినౌన్ స్కాలర్స్ ఉస్మానియాలో కూడా ఉన్నారు అయితే తేడా ఏంటంటే ఫ్రీ లెర్నింగ్ ఎన్వాయిన్మెంట్ లేదు మనం ఒక డిపార్ట్మెంట్ లో ఉన్నామంటే ఆ డిపార్ట్మెంట్ తప్ప మరొక డిపార్ట్మెంట్ మనకు తెలియదు ఉస్మానియాలో నేను చదువుకున్నప్పుడు నేను ఎందుకు జెన్యు పోవడం కూడా డ్రామేటిక్ జరిగింది నేను కొంచెం ఓపెన్గా ఉండటం ఫ్రీగా ఉండటం సూటిగా మాట్లాడటం అలవాటు నాకు అది ఉస్మానియా టీచర్స్కి ప్రొఫెసర్స్కి నచ్చలేదు వాళ్ళకి నేను నచ్చలేదు కాబట్టి నాకు ఆబియస్ వాళ్ళు నచ్చలేదు నేను జేఎన్యూలో ట్రై చేశాను జేఎన్యులో సీట్ వచ్చింది అడ్మిషన్ జేఎన్యు జాయిన్ అయ్యాను ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళి చెప్పాలంటే ఎందుకు చెప్తున్నా అంటే మీరు బోర్ ఫీల్ కారని అనుకుంటున్నాను నేను కొంచెం దీని గురించి వివరిస్తే చాలా విషయాలు తెలుస్తాయి చాలా మంది అనుకున్నట్టు నేను జేఎన్యుకి వెళ్ళిన తర్వాత మార్క్స్ కాలేదు నా ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ దాకా నేను కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా ఉన్నాను అయితే ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ దాకా నన్ను మాధవ్ రామచంద్రరావు గారు నన్ను క్లోజ్గా నన్ను రోజు చంపేవాడు రోజు నాతో డిస్కస్ చేసేవాడు కాలేజీలో ఉన్న రోజుల్లో సాయంత్రం భోజనానికి గాంధీ చౌక్లో శాంతి హోటల్కి వెళ్ళేవాళ్ళం అక్కడ బోడపూడి గారు వచ్చేవాడు మా ఎదురు కూర్చునేవాడు అది బాగా ఉద్యమాలు జరుగుతున్న రోజులు నైన్ సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ ఆ రోజుల్లో ఉద్యమాలు విపరీతంగా అల్లకల్లోలంగా ఉన్న దేశం కల్లోల పరిస్థితిలో ఉన్న కాలం అది బోడిపూడి గారు అనేవాడు బాబు సిపిఎం గురించి తెలుసుకోండి మిగతా పార్టీలు కాదు సిపిఎం గురించి తెలుసుకుంటే మీకు ఏ పార్టీ ఎలా ఉండాలని చెప్పేవాడు నేను నవ్వేవాడిని ఏంటి అని ఇట్లా అంటాడని అయితే ఇన్ కోర్స్ ఆఫ్ టైం ఎమర్జెన్సీ నాటికంటే జూన్ ఇరవై ఐదు పన్నెండు డెబ్బై ఐదు నాటికి నేను మార్క్సిస్ట్ నయాను మార్క్సిస్ట్ నయాన్ని కాదు మార్క్సిస్ట్ పార్టీకి కన్వర్ట్ అయ్యాను ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎందుకు చెప్తున్నా అంటేది నేను జేఎన్యు జాయిన్ అయినప్పటికీ ఎమర్జెన్సీ పరిస్థితిలో ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న వన్ ఇయర్ ఎమర్జెన్సీ ఉంది తర్వాత జేఎన్యులో జాయిన్ అయినప్పుడు కూడా ఎమర్జెన్సీ ఉంది జేఎన్యూలో జరిగిన ఫస్ట్ డే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే క్లాస్లో ఉస్మానియాలో మీరు ఏ యూనివర్సిటీ నుంచి వచ్చారని అడిగేవాళ్ళం విభిన్న యూనివర్సిటీస్ గురించి చెప్పేవాళ్ళం చెప్పేవాళ్ళు కానీ జేఎన్యూలో మొట్టమొదటి రోజు మొదటి ప్రశ్న ఏంటంటే మీరు ఏ స్కూల్లో చదివారు మీ స్కూల్ ఎక్కడ ఏ స్కూల్లో చదివారు మీరని వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు నేను డూన్ పబ్లిక్ స్కూల్ లవ్ డేల్ పబ్లిక్ స్కూల్ మే ఓ కాలేజ్ ఇట్లా ఇండియాలో ఉన్న లీడింగ్ పబ్లిక్ స్కూల్స్ గురించి చెప్పుకుంటుంటే నాకు అర్థం కాలేదు యూనివర్సిటీ గురించి కదా చెప్పాల్సింది స్కూల్ ఏంటని తర్వాత అర్థమైంది ఏంటంటే మనం చదివిన స్కూలే మన మన డిఎన్ఏని మన అకాడమిక్ డిఎన్ఏ నిర్ధారించేది మనం చదివిన పాఠశాలే మీరు ఏదైనా చేయండి మీరు చదివిన స్కూల్ బలహీనం అయితే మీ అకాడమిక్ క్యారీ చాలా బలహీనం అవుతుంది అయితే అలా జేఎన్యులో జాయిన్ కావడం జరిగింది అప్పుడు ప్ర ఆ రోజుల్లో ప్రబీర్ జైల్లో ఉన్నాడు అప్పటికి సీతారాం బయటే ఉన్నాడు ప్రబీర్ జైల్లో ఉన్నాడు ఆ రోజు జేఎన్యుస్ ప్రెసిడెంట్ గా ఉన్న దేవి ప్రసాద్ త్రిపాఠి కూడా జైల్లో ఉన్నాడు అయితే జేఎన్యు ఎందుకు డిఫరెంట్ మిగతా యూనివర్సిటీస్ కంటే అనేది చాలా ముఖ్యమైన ప్రశ్న డిపి త్రిపాఠి జేఎన్యు ప్రెసిడెంట్ రిలీజ్ అయ్యాడు జైలు నుంచి మేము అందరం ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం ఆయన ఎంత గొప్ప ఉపన్యాసకుడు అంటే ఆయన కళ్ళు సరి కనపడవు జస్ట్ లైక్ మన లాగానే కళ్ళు సరి కనపడవు ఇటు తగ్గు ఇటు చూస్తాడు కానీ ఉపన్యసించాడంటే మొత్తం ఉరువుతులు కాల్సిందే నేను ఆశ్చర్యపోయాను ఇది అలాంటి స్కాలర్షిప్ అలా మాట్లాడటం నిజంగా గొప్ప విషయం అని అంటే ఇన్ ఆఫ్ టైం అర్థమైంది ఏంటంటే ఆంగ్లం రావటము ఏం చాలా డిఫరెంట్ యూనివర్సిటీ మార్నింగ్ టిఫిన్ చేసి వచ్చామంటే మొదటి ఐదు నిమిషాల్లో ప్రపంచంలో టెన్ ఫ్లోర్స్ లైబ్రరీ ఆక్యుపై అయ్యేది ఒక జెన్యునే పది అంతస్తుల లైబ్రరీ ఐదు నిమిషాలు ఆక్యుపై అవుతుంది సీట్ దొరకదు ముందు సీట్ చూసుకున్న తర్వాతనే క్లాస్ అలా జేఎన్యులో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మోస్ట్ ప్రాబ్లీ నేను నాకు ఇంగ్లీష్ రాదు కదా నేను తెలుగు మీడియం చదివాను ఈవెన్ ఎంఏ కూడా తెలుగు మీడియం ఉస్మాయిల్ నేను మోస్ట్ మోస్ట్ ప్రాబిలీ ఐదేళ్ళు రోజుకి పదిహేను గంటలు చదివి ఉంటాను నేను ఈజీగా దీంట్లో ప్రవీర్ ఒక చోట అంటాడు ఎస్ఎఫ్ఐలో జరగటం వల్ల నష్టం ఏం జరిగిందంటే పిహెచ్డిని ఒక మామూలు అంటే ఒక ఎకడమిక్ లైఫ్లో ఒక మైల్ రాయిగా కాకుండా అదొక లైఫ్లాంగ్ క్యారియర్గా లాంగ్ అకాడమిక్ అచీవ్మెంట్గా తీసుకోవడం అనేది ఎస్ఎఫ్ఐలో చాలా మంది చేశాం ఆ విధంగా మేము అందరం పిహెచ్డి చేయలేకపోయాం ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాష్ కరత్ ఎడిన్బర్గ్ యూనివర్సిటీలో లాంగ్వేజ్ నేషనాలిటీ పాలిటిక్స్ ఇన్ ఇండియా మీద ఎంఏ తీసి సబ్మిట్ చేశాడు అది మోర్ దాన్ఏ పిహెచ్డి ఇన్ ఇండియా కానీ ఆయన కూడా కంప్లీట్ చేయలేకపోయాడు పిహెచ్డి అలాగే అలాగే మేమందరం మామూలుగా ఎంఫిల్ మూడు నెలల్లో కంప్లీట్ అవుతుంది కానీ నేను మూడు సంవత్సరాలు తీసుకున్నాను మూడు నెలల్లో రాసిన ఎంఫిల్ నేను మూడు సంవత్సరాలు తీసుకున్నాను ఎందుకంటే నేను మార్క్స్ అండ్ థిరీ ఆఫ్ స్టేట్మెంట్ రీసెర్చ్ చేశాను మొదటి సంవత్సరం నాకు ఒక్క ముక్క అర్థం కాలే ఒక్క ముక్క అంటే మార్క్స్ నాకు ఏమీ అర్థం కాలేదు వన్ ఇయర్ అంత చదివినా కానీ అట్లా త్రీ ఇయర్స్ పట్టింది పిహెచ్డి యాదర్ ఫోర్ ఇయర్స్ పట్టింది సబ్మిట్ చేయలేకపోయాను కారణం ఏంటంటే మనం తీసుకున్న టాపిక్ సంక్లిష్టత అది ఎస్ఎఫ్ఐలో ఉంటాం మొలనా ఎస్ఎఫ్ఐలో యాక్టివిస్ట్గా ఉండటం వలన ఓవర్ అంబిషియస్గా ఉండటం మొలనా ఒక రకంగా అకాడమిక్ అకాడమిక్స్లో విషయాలు తెలిసినా కానీ డిగ్రీలు బాగా రాకుండా పోవటం జరిగింది జేంజ్ ఎందుకు డిఫరెంట్ మిగతా యూనివర్సిటీస్ కంటే నేను ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ఎంఏలో జాయిన్ అయ్యాను ఇంటర్నేషనల్ పాలిటిక్స్ అనేది పెద్ద సబ్జెక్ట్ కాదు అది మామూలుగా న్యూస్ పేపర్ బేస్డ్ దర్ టూ జర్నలిస్టిక్ సబ్జెక్ట్స్ ఇంటర్నేషనల్ పాలిటిక్స్ ఆసక్తి నాకున్న ఆసక్తి మార్క్సిజం జేఎన్యు ఎలాంటి అవకాశం కల్పించిందంటే నేను ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ఎంఏ చదువుతూ ఎకనామిక్స్లో క్లాసికల్ పొలిటికల్ ఎకానమీ చేశాను పొలిటికల్ సైన్స్లో పొలిటికల్ థియరీ చేశాను సోషాలజీలో సోషలాజికల్ థియరీ చేశాను హిస్టరీ డిపార్ట్మెంట్లో హిస్టారికల్ మెథడ్ చేశాను ఇది ఏ యూనివర్సిటీలో కూడా సాధ్యం కాదు ఎందుకు సాధ్యం కాదంటే ఒక డిపార్ట్మెంట్ ఇంకో డిపార్ట్మెంట్ నుంచి షిఫ్ట్ కాలేరు వేరే యూనివర్సిటీలో వేరే యూనివర్సిటీలో ఒక యూనివర్ ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డిపార్ట్మెంట్ షిఫ్ట్ కావటం అనేది దుస్సాధ్యం అది సాధ్యపడదు కాబట్టి ఇంటర్ డిసిప్లినరీ సిస్టమ్ లో ఎప్పుడైతే ఉన్నామో ఆటోమేటిక్గా స్టూడెంట్స్కి ప్రజ్ఞానం పెరగడం డిస్కషన్ ఇంకొకటి చెప్పాలంటే మీకు చిన్న విషయం చెప్పాలి నేను జేఎన్యు చేయడం మొదటి రోజు నా క్లాస్లో అమ్మాయి సీనియర్ దాగేవాళ్ళు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ప్యారిస్లో స్టూడెంట్ రివోల్ట్ వచ్చినప్పుడు ఫ్రెంచ్ యూనివర్సిటీ ఆఫ్ ని అక్కడ పాలక వర్గాలు పదమూడు యూనివర్సిటీలుగా విభజించడం జరిగింది జేఎన్యు నాశనం చేయడం కోసం బీజేపీ ప్రభుత్వం పదమూడు న్యూ స్కూల్స్ని యాడ్ చేసింది నేను చేరినప్పుడు జేఎన్యూలో జస్ట్ రెండు వేల మంది స్టూడెంట్స్ ఉండేవాళ్ళు ఈరోజు పదివేల మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను డెబ్బై డెబ్బై ఎనిమిది కాలంలో సీతారామయూరి మూడు సార్లు ప్రెసిడెంట్ అయ్యారు ఒకే సంవత్సరం ఇంకా రిజైన్ చేయడం మళ్ళీ ప్రెసిడెంట్ కావడం అలా మూడు సార్లు జరిగింది అప్పుడు ఏఎస్ఎఫ్ నుంచి జేమ్స్ అనే కామ్రేడ్ ఉండేవాడు ఏఎస్ఎఫ్ మనకి ఎలియన్స్ లేదు అప్పుడు ఏమనేవాడు అంటే సిపిఎం కి నాలుగు స్టేట్లు ఉన్నాయి అందరూ అందరు కొన్ని మూడు స్టేట్లే కదా నాలుగో స్టేట్ ఎక్కడి నుంచి వచ్చింది ఫోర్త్ స్టేట్ ఈ జేఎన్యు అనేవాడు అంటే ఇక్కడ బేసిక్ పాయింట్ ఏంటంటే జేఎన్యు అంత ప్రాధాన్యత ఉంది నేను అనుకోవటం ప్రపంచంలో ఒక యూనివర్సిటీ నుంచి అంతమంది పొలిటికల్ యాక్టివిస్ట్ రావటం అంతమంది అకాడమిషియన్స్ రావటం అంతమంది టాప్ మీడియా పీపుల్ రావటం అనేది చాలా రే రియారిటీ వెరీ వెరీ రేయారిటీ ఈ నేపథ్యంలో రబీర్ పులకాయిస్తా యాక్టివ్ యాక్టివ్గా ఉండేవాడు మా అందరూ చాలా చెప్పాలని చాలా ఉంది కానీ చెప్పలేకపోతున్నాను టైం లేకపోవటం వలన ఇక్కడ బేసిక్ పాయింట్ ఏంటంటే విషయాన్ని చెప్పడం పట్ల నిబద్ధత ఉండటం కారణంగానే హేతుబద్ధంగా ఉండటం కారణంగానే రబీర్ పురకాహిస్తా ఈరోజు జైల్లో ఉన్నాడు రబీర్ పురకా పురకాహిస్త కంటే చాలా మంది ఉమర్ ఖాఖీ కూడా జైల్లో ఉన్నాడు కారణం ఏమీ లేదు హేతుబద్ధంగా ఉండటం మూలానే జైల్లో ఉండటం జరిగింది కాబట్టి మొదటికి వచ్చినప్పుడు ఎమర్జెన్సీకి ఇప్పటికి ఉన్న తేడా ఏంటంటే ఎమర్జెన్సీలో ప్రభుత్వ నిర్బంధం ఉండేది ఇప్పుడు ఫాసిస్ట్ మూకల రాజ్యం కూడా ఉంది ఫాసిస్ట్ ఫాసి మూకల ప్రమేయం ఉంది ఇప్పుడు అణచివేతలు ప్రజల అణచివేతలో కాబట్టి కామ్రేడ్స్ ఈ బుక్ అందరు చదవండి ఇది ముఖ్యంగా ఫస్ట్ చాప్టర్ అందరూ చదవండి గతానికి వర్తమానానికి ఉన్న తేడా ఏంటి అది దాన్ని అర్థం చేసుకోవాలనేది చాలా ప్రముఖంగా చర్చించడం జరిగింది ఈ అవకాశం ఇచ్చినందుకు నవ తెలంగాణ బుక్ హౌస్ థ్యాంక్ యూ